ఇక మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి నిన్న ఇచ్చిన ఇంటర్వ్యూకి సంబంధించి చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది ఉన్నది. ఒక్కసారి చూడుర్రి. ఇగో ఇది ఏంది అంటే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చైర్పర్సన్ ఉన్న రాధాకృష్ణతో సీఎం రేవంత్ రెడ్డి మొదటి ఇంటర్వ్యూ అంటే ఒకసారి దీన్ని చూద్దాం. జిల్లాలపై కమిషన్, సుప్రీంకోర్టు లేదా హైకోర్టు రిటైర్డ్ జడ్జి సారథ్యంలో ఏర్పాటు. ఏమని చెప్పిండి అంటే జిల్లాలపై మళ్ళీ కమిషన్ వేస్తాం, జిల్లాల విభజన సరిగ్గా జరగలే, కమిషన్తోని శాస్త్రీయంగా అధ్యయనం చేస్తాం, ఇదే విషయానికి సంబంధించి అసెంబ్లీలో కూడా చర్చిస్తామంటూ మంత్రివర్గ విస్తరణకు సంబంధించి కూడా అన్ని అంశాలు ఈయన మాట్లాడింది. ఏమని చెప్పిండంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు జిల్లాల విభజన సరిగ్గా చేయలే, దీనికి సంబంధించి మళ్ళొక కమిషన్ ఏర్పాటు చేసి దాని శా దాని సారథ్యంలో కమిషన్తో శాస్త్రీయంగా కూడా అధ్యయనం చేస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇందులో ప్రధానంగా కూడా ఆయన చెప్పిన కొన్ని అంశాలను ఒకసారి చూద్దాం. జిల్లాల విభజన సరిగ్గా జరగలే, కమిషన్తో శాస్త్రీయ అధ్యయనం, అసెంబ్లీలోనూ చర్చిస్తాం, వంద రోజులలోపు మంత్రివర్గ విస్తరణ, మైనార్టీలలో ఒకరికి కోదండరాంకు ఎమ్మెల్సీ పదవి కూడా ఇస్తాం, నామినేటెడ్ పదవులు ఈ నెల ముప్పై ఒకటిలోపు భర్తీ చేస్తాం, రైతు రుణమాఫీ నిధుల కోసం కార్పొరేషన్, రైతు బంధులో మార్పులపై అంశ అసెంబ్లీలో చర్చిస్తాం, కేంద్రంతో సత్సంబంధాలు కోరుకుంటున్నాం, గత సీఎం ఆ వాతావరణాన్ని చెడగొట్టారు, కేసీఆర్ను పరామర్శించాలని రాహులే చెప్పారు, ఏపీతో పరిష్కరించుకోవాల్సినవి చాలా ఉన్నాయి, జగన్ మర్యాదకు కూడా ఆ ఫోన్ చేయలేదు, షర్మిల ఏపీలో కాబోయే పీసీసీ అధ్యక్షురాలు, పార్టీ పరంగా ఆమెకు మా సహకారం ఉంటుంది, బిగ్ డిబేట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇవన్నీ ఒకసారి చూద్దాం, చూసిన తర్వాత దీని మీద విశ్లేషణ చేద్దాం. ఈ ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు, ఫిబ్రవరిలోపు ఇరవై రెండు వేల కొలువులు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి ఫిరాయింపులను బీఆర్ఎస్ మొదలు పెడితే నేను తగ్గను, మేడిగడ్డ బ్యారేజీ, యాదాద్రి ప్లాంట్లపై విచారణకు హైకోర్టు హైకోర్టు సీజేకు లేఖ రాస్తా అంటూ కూడా చెప్పిన పరిస్థితి. దాంతో పాటుగా రేవంత్ రెడ్డి ఎప్పటికీ ఇలాగే ఉంటారా, మార్పు వస్తుందా? ఎలాంటి మార్పు ఉండదు. ఒక ముఖ్యమంత్రి ఎలా ఉండకూడదో కేసీఆర్ను చూసి నేర్చుకున్నా, ప్రజలల్లో ఉంటూ నిత్యం వారికి అందుబాటులో ఉంటా, కాంగ్రెస్ పార్టీ నాకు కావాల్సిందంతా ఇచ్చింది, ఇక నేను పార్టీ రుణం తీర్చుకోవాలి, తెలంగాణ తెలంగాణ మోడలని కాంగ్రెస్ రేపు జరగబోయే ఎన్నికలలో గర్వంగా చెప్పుకునేలా రాష్ట్రాన్ని ఆదర్శవంతంగా రాష్ట్రంగా తీర్చిదిద్దుతా, అధికారంలో లేకపోయినా పద్దెనిమిది ఏళ్ళుగా రాజకీయాలలో ఉన్నా అయినా నన్ను వీడకుండా అనేక మంది నేతలు నాతో ఉన్నారంటూ ఉంటున్నారంటే నా మాట అంటే గౌరవం, ఇచ్చిన మాట తప్పనన్న నమ్మకం, ముఖ్యమంత్రిగా కూడా నాకు ఆ మాటకు కట్టుబడి ఉంటే ఎన్నికలలో గెలిచి మీ వద్దకు వస్తానన్నా వచ్చాను, వంద రోజులలో హామీలన్నీ అమలు చేసి మీ వద్దకు మళ్ళీ వస్తాను, వంద రోజుల మా పాలనపై పోస్ట్ మార్టం చేయండి అంటూ కూడా ఈ పెద్ద మనిషికి ఈ చిన్న మనిషి చెప్పిండు. సరే, ఇప్పుడు ఇక చర్చ మొదలు పెడదాం. వీళ్ళు ఏమేం జరిగింది, ఏం కథ అనేది ఏంటంటే గూడు పురాణి అంతా ఎల్లదిద్దాం. దీని ఏం చెప్పిండు అంటే జిల్లాలపై కమిషన్ వేస్తాడట. మొట్టమొదటిసారిగా ఏం చేస్తాడంటే జిల్లాలకు సంబంధించిన పునర్విభజన, జిల్లాలకు సంబంధించి ముప్పై మూడు జిల్లాలు జరిగినాయి కదా, దాని మీద పూర్తి స్థాయిలో ఈయన ఒక రిటైర్డ్ జడ్జితోని వాళ్ళ సారథ్యంలో ఒక పూర్తి స్థాయిలో వాళ్ళతోని ఏర్పాటు చేసి ఒక శాస్త్రీయమైన అధ్యయనం చేయమని నేను అడుగుతాడట. Number one point. ఇక అసెంబ్లీలో కూడా చర్చిస్తారట. వంద రోజులలోపు మంత్రివర్గ విస్తరణ జరుగుతుంది. వీళ్ళ హామీలు ఎన్ని ఎన్ని రోజులలో నెరవేరుస్తామన్నారండి? తెలంగాణ ప్రజలారా ఒకసారి గుర్తుపెట్టుకోరిడా. మనం చాలా క్లియర్ కట్గా చూడాల్సింది ఏంటంటే వంద రోజులలో మంత్రివర్గ విస్తరణ కాదు, ఆరు గ్యారంటీలకు సంబంధించి కూడా ఈ ఆరు గ్యారంటీలు కూడా పూర్తి స్థాయిలో కూడా ఏం చెప్పిర్రు అంటే వంద రోజులలోనే నెరవేరుస్తామంటూ కూడా హామీ ఇచ్చిండు. ఎవరిచ్చిళ్ళు? రాష్ట్రానికి సంబంధించిన అధ్యక్షుడు, తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, నేటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆరు గ్యారంటీలను వంద రోజులలో అమలు చేస్తామని చెప్పిండు. సో ఆ వంద రోజులలో ఆరు ఆరు గ్యారంటీలు అమలు చేసుడేమో కానీ వంద రోజులలోనే మంత్రివర్గ విస్తరణ ఉంటుందట. అంటే పథకాల అమలుకు వంద రోజులు, రాష్ట్రాన్ని పరిపాలించడానికి కావలసిన శాఖలకు సంబంధించిన మంత్రులు వంద రోజులు. అంటే పూర్తి స్థాయిలో ఒక్కసారి మీరు ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. నేనేం చెప్తున్నానంటే వంద రోజుల్లోపు వీళ్ళు పూర్తి స్థాయిలో విచారణ విస్తరణ చేస్తారట. మంత్రివర్గ విస్తరణ చేయడానికి రేవంత్ రెడ్డికి వంద రోజుల టైం ఎందుకు పడుతుంది అంటే ఇప్పుడు చెప్తా నేను. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎక్కడి నుండి వచ్చిండు? ఫస్ట్ టీఆర్ఎస్ నుంచి జెడ్పీటీసీగా, తర్వాత టీడీపీ, తర్వాత కాంగ్రెస్ పార్టీ. ఓకేనా? ఈ మూడు చెట్లు ఎక్కొచ్చిన పెద్ద మనిషినే. వంద రోజులలో ఎందుకు మంత్రివర్గ విస్తరణ చేస్తుండో అంటే వంద రోజులలోపు పూర్తి స్థాయిలో ఆరు గ్యారంటీలను గనక అమలు చేయకపోతే తెలంగాణ ప్రజలు మళ్ళా అధికార పీఠం నుండి దించడానికి సిద్ధంగా ఉంటారు. Number one point. Number two ఏంటంటే ఈ వంద రోజులలో మంత్రివర్గ విస్తరణ చేయడానికి కారణం ఏంటంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అనేది నాకు కాదు యావత్తు ప్రపంచానికి, యావత్తు తెలంగాణ ప్రజలకు, కా యావత్తు ఏంది భారతదేశంలో అందరికీ కూడా తెలుసు. కాంగ్రెస్ అంటే మన తెలంగాణ ప్రజలకు బాగా గుర్తొచ్చేది ఏంటి అంటే ఒక సముద్రం. ఈ సముద్రానికి సంబంధించి ఏం చేస్తారంటే ఈ సముద్రంలో ఎప్పుడైనా అలలు రావచ్చు, ఈ సముద్రంలో ఎప్పుడైనా పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే అనేక రకాలుగా కూడా ఆ తుఫాన్లు రావచ్చు. సో అలాంటి తుఫాన్లు ఎదుర్కోవాలంటే మెల్లమెల్లగా ఒక్కొక్కరిని కన్విన్స్ చేస్తూ ఒక్కొక్కరిని కన్విన్స్ చేస్తూ ఒక్కొక్కరిని దువ్వుతూ మెల్లగా ఆలిస్తూ లాలిస్తూ పా ఏంది అంటే పాలిస్తూ అన్నట్టుగా పూర్తి స్థాయిలో వంద రోజుల్లోపు ఆరు గ్యారంటీలు ఏమో కానీ మంత్రివర్గ విస్తరణ చేపడతారట. వంద రోజులు పడుతుంది ఒక మంత్రికి సంబంధించి. ఇదే కేసీఆర్కు సంబంధించి ఏంది రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి పదవులు ఇవ్వకపోతే అగ్గో చూసినవా అహంకారం, ఇగ్గో చూసినవా దొరపాలన అన్నారు కదా. మరి ఇప్పుడు నేను ఏమంటారు అనురి? అప్పుడు గవ్వే నాలుకలు గవ్వే నోరులు మాట్లాడినాయి కదా, ఇప్పుడు మాట్లాడుర్రి మరి.
మీరు తినేది అన్నమే అయితే మీరు తినే మీ నెత్తుర్లో సావ సావకపోతే మీరు అనూరు. ఇప్పుడు ఇప్పుడు అనూరి. వంద రోజులలో ఏంది రేవంత్ రెడ్డి, ఒక రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పుడు మంత్రివర్గ విస్తరణ చేయకపోతే నీదేం ఆ ప్రభుత్వం అయ్యా, నువ్వే ముఖ్యమంత్రి అయ్యా అని అడగండి తెలంగాణ ప్రజలారా, అడగండి. ఎందుకు అంటే ఇదే ముఖ్యమంత్రికి సంబంధించి కేసీఆర్ ఉండి ఉంటే ఈరోజు ఎంత దుమ్మెత్తిపోతురండి. మరి ఈయన వంద రోజుల్లోపు మంత్రివర్గ విస్తరణ చేస్తాడట, ఇక మీరే ఆలోచించారు. ఇక దాంతోపాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా ఉంది. మైనారిటీలలో ఒకరికి మరోవైపు కోదండరాంకి ఎమ్మెల్సీ పదవి ఇస్తామంటూ కూడా చెప్పారు. ఇక కోదండరాం సార్కు ఏంది ఎమ్మెల్సీ పదవి ఇస్తే నీకు ఎడ్యుకేషన్ మినిస్టర్ వస్తుంది అనేది బయట టాక్ నడుస్తుంది. ఇక మైనార్టీకి సంబంధించి ఇస్తే పూర్తి స్థాయిలో మళ్ళొక్కసారి భారీ స్థాయిలో నాడు ఎవరు మహమ్మద్ అలీ ఏ స్థానంలో ఉన్నదో అలాంటి స్థాయిని మించిన పదవి కూడా రాబోతుంది అంటూ కూడా మరొక చర్చనీయాంశం. ఇక ఈ నెల ముప్పై ఒకటిలోపు పూర్తి స్థాయిలో నామినేటెడ్ పదవులు ఎన్ని ఉన్నాయో వాటన్నింటినీ కూడా భర్తీ చేస్తారట. వాటికి సంబంధించి కూడా మనం చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇక రైతు రుణమాఫీకి నిధుల కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారట. రైతు రుణమాఫీ ఏమని చెప్పిండు ఈయన ఈయన ఒక డైలాగ్ వేసిండు, అయ్యో మీరు మర్చిపోయారా? అయ్యో ఏడా, అయ్యో ఇక్కడ ఇక్కడ అధికారంలో లేకపోయినా పద్దెనిమిది ఏళ్ళుగా రాజకీయాలలో ఉన్నా, అయినా నన్ను వీడకుండా అనేక మంది నేతలు నాతో ఉన్నారు అంటే, అయ్యో ఉన్నారు అంటే నా మాటకు కట్టుబడి ఉంటా. ఏంది ముఖ్యమంత్రిగా కూడా నా మాటకు కట్టుబడి ఉంటా, అయినా నన్ను వీడకుండా అనేక మంది నేతలు నాతో ఉన్నారంటే నా మాట అంటే గౌరవం, ఇచ్చిన మాట తప్పవన్న నమ్మకం. ముఖ్యమంత్రిగా కూడా నా మాట కట్టుబడి ఉంటే ఎన్నికలలో గెలిచాక మీ వద్దకు వస్తానన్నా వచ్చాను, వంద రోజులలో హామీలన్నీ కూడా అమలు చేసినా అని చెప్పిండు. ఓకేనా, ఇక్కడ గుర్తుపెట్టుకోరి. మరి గీడు ఏమైంది, రైతులకు సంబంధించిన రుణమాఫీ అనేది డిసెంబర్ తొమ్మిదో తారీఖున పూర్తి స్థాయిలో అదే గాంధీ భవన్లో చూసుకుని అదే హీరోలకు ఏదో పెద్ద పోటు మొగోని లెక్క చెప్పినావు కదా, డిసెంబర్ తొమ్మిదో తారీఖు గట్ల పోయి గిట్ల తెచ్చుకోరు రెండు లక్షలని. ఏమైపోయింది? మాటల కట్టుబడి ఉంటా అని ఊపదంపుడు ఉపన్యాసాలు ఇయ్యద్దిడ. ఇది తెలంగాణ రాష్ట్రం, ఇందులో చాలామంది కూడా అందరూ మేధావులే ఉన్న పరిస్థితి పూర్తి స్థాయిలో. ఈయన ఏమని చెప్పిండు అంటే తొమ్మిదో తారీఖు గిట్ల పోయి గట్ల తెచ్చుకుంటా అని చెప్పిండు. మరి గిట్ల పోయి గట్ల తెచ్చుకోమన్న ఈ ముఖ్యమంత్రి ఏడున్నాడండి? ఈయన మాట కట్ట కట్టుబడి ఉంటాడట. మళ్ళా ఆయన మాట అంటే వాళ్ళకు గౌరవం అంటే ఆయనతో ఉన్న నేతలకు, ఆయనతో ఉన్న చెంచాగాళ్ళకి ఈయన అంటే గౌరవం ఉంటుంది. మాకెందుకు ఉంటుంది? నువ్వు ఇచ్చిన వాగ్దానాలే నెరవేర్చకపోతే కదా ఆరు గ్యారెంటీలకు చెప్ప సంబంధించి మీరు ఏం చేస్తా అన్నారు? చట్టబద్ధత కల్పిస్తా అన్నారు. చట్టబద్ధత కల్పించిలా? దాంతోపాటు పూర్తి స్థాయిలో డిసెంబర్ తొమ్మిదో తారీఖున రైతులకు సంబంధించి రుణమాఫీ గిట్ల పోయి గట్ల తెచ్చుకోమని, ఎట్ల పోయినో ఎట్లా తెచ్చుకున్నాను, గట్ల ఢిల్లీ పోయినో గిట్ల తిరిగత్తానో తప్ప ఏం లేదు అంటున్నారు తెలంగాణ ప్రజలు. ఇక కేంద్రంతో సత్సంబంధాలు కోరుకుంటాం. గత సీఎం ఆ వాతావరణాన్ని చెడగొచ్చింది. ఎందుకు చెడగొడతాడు? ఆయనకి ఏమైనా గెట్టు పంచాయతీ ఉన్నదా, లేకపోతే ఆయనకి ఏమన్నా ఇండ్ల పంచాయతీ ఉన్నదా, ఏమైనా పైసల బేరం ఉన్నదా, లేకపోతే ఏమన్నా ప్రాజెక్టుల పంచాయతీ ఉన్నదా?
ఆయన మీద కుట్ర చేస్తే ఎవడన్నా ఊరుకుంటాడా? నీ మీద కుట్ర చేస్తే నువ్వు ఊరుకుంటావా? గాయన మీద కూడా గదే జరిగింది. కేసీఆర్ అనే వ్యక్తి మీద కూడా గదే కుట్ర జరిగింది. ఆ విషయానికి సంబంధించి ఆయన తెలుసుకోగలిగిండు కాబట్టి బయటపడ్డాడు. ఇక దాంతోపాటు కేసీఆర్ను పరామర్శించాలని రాహులే చెప్పిండు. ఇక చెప్పలేవు ఏంది, ఆడెవడో ఉంటాడు ఒకడు బండ్ల గణేష్ అని, వాని పేరు ఏం పేరు ఉంటాడు, యాక్టర్ బండ్ల గణేషే కదా, వాడు చెప్పిండు ఇగో మా సీఎం హుందాతనాన్ని ఏదో ఏదో పెద్ద పెద్ద భారీ డైలాగులు వేసిన. అరే సన్నాసి, ఢిల్లీ ఓడి చెప్తానే మీ ఓడి పోయినరా, ఢిల్లీ నుండి ఫోనో, ఢిల్లీ నుండి లెటరో, ఢిల్లీ నుండి అన్ని అత్తనే పోతారా నాయన. మీ ఓడు మానవత ఏంది, మానవత సంబంధాలు ఉంటాయి కదా, మానవత్వ మానవత్వానికి సంబంధించి ఒక మనిషికి ఒక మనిషికి ఏదైనా జరిగితే కొద్దిగా కరుణ, ప్రేమ, అనురాగం అనేది ఒకటి వస్తుంది. మీ ఓనికి అది కాదు, మీ వాళ్ళకి ఏది రావాలన్నా ఢిల్లీ నుండి టర్న్ టర్న్ అని ఫోన్ రావాలా, ఫోన్ ఎత్తాలి పూర్తి స్థాయిలో. ఆ నేను పలానా మనిషిని మాట్లాడుతున్నా, నువ్వు పలానా కాడి పోయి పలానా వాళ్ళని కలిసి రావాలి. ఇప్పటికైనా అర్థమైందా? కాంగ్రెస్ ప్రభుత్వం అంతే ఖచ్చితంగా కూడా ఢిల్లీ నుండే కాల్స్ రావాల్సి వస్తుంది. ఢిల్లీ వాళ్ళు ఏం చెప్తుంది ఏంది అంటే దున్నపోతు లెక్క తలూపాలి ఇట్లా గంతే. ఇగో కేసీఆర్ను పరామర్శించాలని రాహులే చెప్పిండట. Note this point. అంటే రేవంత్ రెడ్డికి ఏ క్షణాన కూడా కేసీఆర్ని కలిస్తే అసలు ఇంట్రెస్టే లేదన్న విషయం చాలా క్లారిటీగా బట్ట బయలైపోయింది. అంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తికి కేసీఆర్ మీద కోపం ఉన్నది, బయటికి మాత్రం మేడి పండు జోడు మేలిమై ఉండునో, పొట్ట విప్పి జోడు పురుగులుండునో, విశ్వదాభిరామ వినురవేమ అంటారు కదా, గట్ల తయారైండు. కేసీఆర్ అనే ఒక వ్యక్తికి సంబంధించి పూర్తి స్థాయిలో కేసీఆర్ను పరామర్శించాలని రాహులే చెప్పిండు అని చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఇక గింత దారుణమైన పరిస్థితి ఇక తెలంగాణలో మీరెక్కడనైనా చూసిర్రా? ఢిల్లీ నుండి ఫోన్ అత్తే కానీ గడప నుండి బయట పెట్టడని, కాలు బయట పెట్టని పరిస్థితి. గడప గడపల్లో సుడిగుండమై వీళ్ళ వీళ్ళ జీవితాలు గింతే. కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి మార్పు కావాలి, మార్పు కావాలి. ఏ మార్పు కోరుకున్నారా నాయన మీరు? ఢిల్లీ నుండి ఆదేశాలు వస్తే తప్ప వీళ్ళు కాలు అవతల పెట్టని మార్పులు కోరుకుంటారు మీరు. ఇదేనా మీరు కోరుకున్న మార్పు? ఇదెక్కడి న్యాయం అండి? ఇక ఏపీతో పరిష్కరించుకోవాల్సినవి చాలా ఉన్నాయి. జగన్ ఏంది, జగన్ మర్యాదకు కూడా ఫోన్ చేయలేదు. ఎందుకు చేస్తాడు? నువ్వు ఎట్లాగూ చంద్రబాబు కో అని తెలుసు, చంద్రబాబుకు సంబంధించి నమ్మిన బట్టు అని తెలుసు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి వాళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఈయనకో పార్టీ ఉన్నాడు, ఈయన రాష్ట్ర సీఎం, వైఎస్ఆర్ సిపి అనే ఒక పార్టీ ఉంటుంది. ఈ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు, ఆ పార్టీకి సంబంధించిన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సీఎం. నువ్వెవరు మరి అని అడిగితే తెలంగాణలో ఏ బిడ్డను అడిగినా టీడీపీకి సంబంధించి ఏంది చంద్రన్న సిబిఎన్కు సంబంధించి వారసుడు అనే చెప్తారు. ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే రాజకీయంగా ఆయన నువ్వు ఆయన ఏం చెప్తా నువ్వు అది చేస్తావని చాలా రకాలుగా కూడా ఉన్నది. మరి కేవలం జగన్ మర్యాదకు కూడా ఫోన్ చేయాలంటే ఎందుకు చేస్తావు? షేడ్ ఆయన ఎందుకు చేస్తాడా జగన్? నీకు ఎందుకు చేయాలి అసలు? ముఖ్యమంత్రి అయితే నువ్వేం చేస్తున్నావు? వాళ్ళ చెల్లెని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోలేదా? ఆయన రాజకీయాన్ని తూట్లు కూకటి వేళ్లతో పెకిలించి వేయడానికి నువ్వు సిద్ధపడతలేవా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓటమికి పని చేయడానికి మీరు ప్రలోభాలు చేస్తలేరా? వైఎస్ జగన్ను ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి పీఠం నుండి దించడానికి మీరు ప్రయత్నాలు చేయలే చేస్తలేరు. ఢిల్లీ వేదికగా ఏం జరుగుతుంది? గాడ పలానా హోటల్ ఏదో ఉంటుందట, గడ కూకొని ఏం చర్చించిల్లు చెప్పు జరా. పార్టీ పరంగా ఆమెకు సహకారం ఉంటుంది, అయిపోయి ఇంకేంది. షర్మిల ఏపీలో కాబోయే పీసీసీ అధ్యక్షురాలు, పార్టీ పరంగా ఆమెకు మా సహకారం ఉంటుంది, అయిపోయింది. ఇక ఈడి ముచ్చట్లు ఈడి ఈడిక సంచులన్నీ ఆడిపోతే ఇక మొత్తం అక్కడికే పోతుంది. మనం ఏదైతే రావద్దు, ఏదైతే కావద్దు, ఏదైతే చెయ్యొద్దు అనుకున్నామో గదే జరుగుతుంది తెలంగాణ అల్టిమేట్గా. మళ్ళీ ఏమన్నంటే రంజిత్ అన్న చూడు అప్పుడే మొదలుపెట్టిండు, ఏంద్రా మొదలుపెట్టింది నా లొట్ట పీసు. ఆగమైపోతున్నది తెలంగాణ, అడగంటిపోతున్నది తెలంగాణ. ఇవాళ కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చేనా? ఇవాళ కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే జలజలా పారే నదులు కనబడేనా? ఇవాళ కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే తెలంగాణలో రోడ్లనేటి కనబడేదా? ఇవాళ తెలంగాణలో కేసీఆర్ అనే లేకపోతే పింఛన్లు వచ్చేటియా? ఈరోజు తెలంగాణలో కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి వచ్చేదా? ఈరోజు కేసీఆర్ అనే ఒక వ్యక్తి లేకపోతే ఇంత శాంతి భద్రతలు ఉండేనా? గతంలో మీరు ఎప్పుడు చూసినా కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లో కర్ఫ్యూలతోని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లతోని ఎట్లా అట్టుడికిపోయేది? ఈరోజు కేసీఆర్ అనేది కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే తెలంగాణ సాంప్రదాయాలు సంస్కృతులు ఇంత విరసిల్లేటియా? ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే ఆడబిడ్డలకు సంబంధించిన మొదలుకొని పండు ముసలుల వరకు కూడా ఇంత స్వేచ్ఛగా తిరిగే వాళ్ళమా? ఈరోజు కేసీఆర్ అనేవాడు లేకపోతే ఇన్ని ప్రాజెక్టులు వచ్చేదా? ఈరోజు కేసీఆర్ అనేవాడు లేకపోతే పూర్తి స్థాయిలో తెలంగాణలో ఎలాంటి రాజకీయం ఉండేది? ఎలాంటి హత్యా రాజకీయాలు ఉండేది? అవన్నీ ఉన్నాయా? కేసీఆర్ కేసీఆర్ అనే వ్యక్తి ఒక సామాన్యుడు కాదు, ఒక బ్రాండ్ కాదు, అంతకు మించి హీరో ఆయనే, తెలంగాణ పోరాట యోధుడు. మీరు చాలామంది ఏమంటారంటే తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ ఒక్కని వల్లనే తెలంగాణ రాలేదు అంటే ఆ తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించింది ఎవరు? ఆ తెలంగాణ ఉద్యమాన్ని ఆ ఏంది మళ్ళొక్కసారి పూర్తి స్థాయిలో భగ్నం అనిపించింది ఎవరు? దానికి నాయకత్వం చేసి ముందుకెళ్ళింది ఎవరు? తెలంగాణ ఉద్యమాన్ని నానుడిని ముందుకు తీసుకెళ్ళింది అలాంటి మహోన్నతమైన వ్యక్తిరా కేసీఆర్. ఆయన లేకపోతే ఇవాళ తెలంగాణలో చీకటి సిమ్మైపో, మళ్ళా మావోయిస్టుల రాజ్యం వచ్చు, చీకటి రాజ్యం వచ్చు. ఎవరు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అనేది గతంలో ఇదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ముఖ్యమంత్రిగా చేసిన పెద్ద మనిషి చెప్పిన ముచ్చట్లు ఇవన్నీ నేను చెప్తున్నా కదా.
ఇక ఈయన ఈయన చెప్పిన కదా, రేవంత్ రెడ్డి ఎప్పటికీ ఇలాగే ఉంటారా అంటే మార్పు వస్తుందా? ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఈయన ఏం చెప్పిండు తెలుసా రాధాకృష్ణ గారు, మీకు తెలియదేమో కానీ నేను చెప్తా, మీరు వైఆర్టీవీ ఫేస్బుక్కు ఓర్రి, అలా ఒక లైవ్ ఉంటుంది. ఏంది మొబైల్లో నేను తీసిన లైవ్ ఉంటుంది. ఆ లైవ్లో చాలా క్లారిటీగా పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాలండి, పన్నెండు గంటల ముప్పై ముప్పై రెండు నిమిషాలకు రాధాకృష్ణ గారు మీకు తెలియదేమో నేను చెప్తాను. నేను వీళ్ళు ఏం చేస్తారో అంటే ప్రజావాణి అనేది ఒకటి ఉన్నదాడ ప్రగతి భవన్లో, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణి అనేది ఒకటి ఉంటుంది. దాంట్లో ఏం జరుగుతుంది అంటే ఈ పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాలకు ఇక్కడ ఒక ఎమ్మెల్యే కనబడడు, ఓ ఎవరు అంటే ఒక మినిస్టర్ కనబడడు, అంటే మన భాషలో మంత్రి, ఇక ఓ సీఎం ఆయన జాడపత్తనే ఉండడు సార్, ఎవ్వరు ఉండరు. ప్రజావాణి పేరుతో ప్రజల మనసులను గాయపరచుడే తప్ప వీళ్ళు చేసేది ఏమీ లేదు. ప్రజలకు మరొక ఇంతి ఇంకింత అవమానం చేసుడు తప్ప ఏం లేదు సార్. వీళ్ళట నమ్ముకుంటున్నట్ట ఏమో చేస్తాడట ఏమో చెప్పిండి నేను మొగోని ముచ్చట్లు. ఖచ్చితంగా నేను ప్రజల మధ్యలోనే ఉంటా, ప్రజల కోసమే ఉంటా, ప్రజలతోనే ఉంటా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు మీరు ప్రజావాణిలో ఎంతసేపు ఉంటున్నారు? ఇప్పటి వరకు తెలంగాణ ఉద్యమం నుంచి ఆ పూర్తి స్థాయిలో రెండు వేల పద్నాలుగు వరకు, రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు మేము చేస్తున్న అనేక మంది యూట్యూబ్ ఛానళ్ళకు సంబంధించి నువ్వేం చేసినావు? వాళ్ళకు అనుకూలంగా ఉన్న మీడియాకు సంబంధించి దాదాపు ఎనిమిది వందల మందికి ఏమో పోరగాళ్లకు వాళ్ళ యూట్యూబ్ ఛానళ్లకు వాళ్ళకు అనుకూలంగా వ్యవహరించిన వాళ్ళందరికీ ఏదో దావత్ ఇచ్చిండని ప్రజలందరూ గుసగుస ఊరుకుంటున్నారు. అది ఎంతవరకు నిజం అనేది వాళ్ళ పార్టీ నుండే బయటికి రావాల్సిన అవసరం ఉంది. అది నిజమా కాదా అది వాళ్ళే చెప్పాలి. ఇక ఫిరాయింపులను బీఆర్ఎస్ మొదలు పెడితే నేను తగ్గను, ఏం చేస్తావు, ఏం చేయలేవు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి ఒక్కసారి రాజకీయ చదరంగం మొదలు పెడితే దాంట్లో ఎవరు ఏం చేయలేరు. ఇక అది రాజకీయ ఓనమాలు నేర్చిన వ్యక్తి కాదు, రాజనీతిజ్ఞుడు. ఎవరు? కేసీఆర్ అనే వ్యక్తి. కేసీఆర్ దగ్గర ఓనమాలు నేర్చుకున్న జడ్పీటీసీనే చెప్తున్నా కదా, ఒక్కసారి కేసీఆర్ తలుచుకుంటే బండ్లు ఓడలైతే, ఓడలు బండ్లైతే, ఏదైనా అవుతుంది. Kalvakuntla Chandrashekar Rao is a brand, అది అంతే. ఉద్యమ నేత ఒక బ్రాండ్, సంక్షేమ పథకాలకు ఒక వారధి, ఒక బ్రాండు, వాస్తవం అదంతా. ఇక మేడిగడ్డ యా యాదాద్రి పాల ఏంది ప్లాంట్పై విచారణకు హైకోర్టు ఏం లేదు, బెదిరింపులకు పాల్పడతారు తప్ప ఏం లేదు. కాళేశ్వరం ప్రాజెక్టుతోని ఏందంటే కొన్ని మీడియా సంస్థలు అడ్డగోలుగా వాదించడం వల్ల, అడ్డగోలుగా విశ్లేషణ చేయడం ద్వారా, ఆగమాగం చేయడం ద్వారా ఏం జరిగింది అంటే యాదాద్రికి సంబంధించిన ప్లాంట్ కానీ మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించిన ఈ ప్రాజెక్టులు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ చేస్తా అన్నారు. ఏంది ఊసిపోయిన ఇంటికని కూడా పట్టుకోలేకపోయారు. కేసీఆర్ది ఊసిపోయిన ఇంటికి కూడా ముట్టుకోలేకపోయారు అంటున్నా. కేసీఆర్ అనే వ్యక్తి అవినీతికి పాల్పడితే సిబిఐ కానీ ఈడీ కానీ ఇతరత్ర దర్యాప్తు సంస్థలు కోకొల్లలుగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. కానీ ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తి మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటే కేసీఆర్ ఏమన్నా ఇంట్ల కోసం చేసుకున్నాడా? ఆయన ఎదుగుదల కోసం చేసుకున్నాడా? కేసీఆర్ అనే వ్యక్తి ఎవరి కోసం చేసిండు? తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ప్రాంతం కోసం చేసిన మహోన్నతమైన వ్యక్తి ఆయన.
అలాంటి గొప్ప వ్యక్తి విచారణ చేయి. నిజంగా ఈ కాంగ్రెస్ వాళ్ళకు దమ్ము ధైర్యమే ఉంటే, వీళ్ళు తెలంగాణలో పౌరుషం ఉన్న వ్యక్తులే అయితే చేయరి, చేసి కేసీఆర్ అవినీతి బయట పెట్టుర్రి. నేను చెప్తున్నా ఛాలెంజ్, ఇది ఛాలెంజ్ అంటున్నా. ఇక ఇదంతా ఒక భజన మీడియా అంటాం. గతంలో కేసీఆర్కి సంబంధించి శాటిలైట్ ఛానళ్ళు కొన్ని ఎత్తనేమో తిట్టిపోసిరు, మరి ఇప్పుడు ఏమో దీన్ని పొగుడుతారు. ఎందుకు పొగుడుతుర్రో నాకైతే అర్థం కావట్లేదు. ఇగో ఈయనే ఈయన ఇద్దరు దోస్తు మేరా దోస్తు హు మేరా జర్, ఈయన ఈయనకంటే చిన్నోడైనప్పటికీ కూడా ఏంటంటే ఈయన ఈయనకు సలహాలు ఇస్తాడు. ఇది భజన మీడియా అంటారు నా భాషలో. అంటే పేమెంట్ ఇంటర్వ్యూలు అంటాం చూడు, ఇప్పుడు మన భాషలో ఎవరిదైనా ఇంటర్వ్యూ చేయాలనుకో ఎంత ఇస్తావు అని అడుగుతారు కదా కామన్గా, అది పేమెంట్ ఇంటర్వ్యూలకు సంబంధించి ఆ గదే గిది. మరి రాధాకృష్ణ ఏ పార్టీ పుచ్చుకున్నాడో ఆయన ఏ పార్టీ ఇచ్చుకున్నాడో ఇది అంతా పేమెంట్ ఇంటర్వ్యూలు, ఇది పెద్ద అదేం కాదు. మరి ఈయనను ఏమని చెప్తానా అంటే పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేను చెప్తున్నా కదా, ఈయన చేసిన ఘనకార్యాలు ఏందో, ఈయన ముచ్చట్లేందో అన్నీ అరుచుకుందాం. ఓ రోజు ఖచ్చితంగా అరుచుకునే రోజు వస్తుంది, ఆ రోజు అరుచుకుందాం.